స్టేజ్ మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, బలిజ ఎం ఉద్యోగస్తుల అభ్యుదయ సేవా సమితి బీస్ ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ ఓపెన్ నిమిత్తం నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ఆ సంబంధిత అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజున మీ అందరికీ కూడా భారతదేశ ఫలాలు అందాలని, భారతదేశం గణతంత్ర దేశంగా ఏర్పడిన ఈ దేశంలో సమాన హక్కు, స్వేచ్ఛ హక్కు, న్యాయం హక్కు, సౌభ్రాతృత్వ హక్కులు పొంది మనందరం కూడా కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, రంగులకి ఎక్కడ సంబంధం లేకుండా స్వేచ్ఛగా జీవితం అనుభవిస్తున్న ఈ భారతదేశ యొక్క జెండాని, భారతదేశం యొక్క గొప్పతనాన్ని కొనియాడుకుంటూ భారతీయులుగా మనందరం కూడా గర్వపడే విధంగా, ఎందుకంటే ఎన్నో భాషలు, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు విభిన్నమైనటువంటి ఈ దేశంలో మనందరం కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉన్నామంటే అది యొక్క భారతదేశం యొక్క పుణ్యభూమి ఫలం. ఇది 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 పుణ్యభూమి. ఆ ఫలాలు మనం అందుతున్నాయి కాబట్టి ఈ రోజున మనందరం కూడా ఉన్నాం. ఈ సందర్భంగా మీకు ఒక్కటే చెప్తున్నా, మన ఆంధ్రప్రదేశ్ లో ముగ్గురు కాపులు ఉన్నారు. ఒకటి రెడ్డి కాపులు, రెండు బలిజ కాపులు, మూడు మత్స్య కాపులు. ఈ ముగ్గురు కూడా పూర్వజన్మలో కాదు, కలియుగంలోనే మనందరం ఒకటే. అయితే బలిజ కాపుల్లో ధైర్యం ఉంటుంది, యుక్తి ఉంటుంది, ఆలోచన ఉంటుంది, కాబట్టి పోరాడే తత్వం ఉంది. కాబట్టి మీరందరూ కూడా సైనికులుగా మారారు, అది ఈ రాష్ట్రాన్ని కాపాడారు. అందుకనే మీ కుల వృత్తిగా ఈ రోజు కూడా ఎక్కువ మంది ముందు పోలీసు సైనికులుగానే వెళుతూ ఉంటారంటే అది అనాదిగా కూడా మీలో వచ్చినటువంటి లక్షణం. కాబట్టి మీరు రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడేదానికి మీరు కాపులుగా మారితే, మేము పంట పండించి పంట పొలాలను కాపాడేదానికి మేము రెడ్డి కాపులు అయ్యాము. మత్స్య సంపదను కాపాడి మనకు అన్నం పెట్టేదానికి వాళ్ళు మత్స్య కాపులు అయ్యారు. మన ముగ్గురు ఒకటే. కాబట్టి విభిన్న వృత్తుల పరంగా మనం వేరయ్యాం, కానీ రెడ్లైనా, కాపు బలిజలైనా, మత్స్యకారులైనా మనందరం ఒకే తెగువకు సంబంధించినటువంటి వాళ్ళు అనే విషయాన్ని మీరు అందరూ కూడా మర్చిపోవద్దు. అందుకే మీకు నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది, మీతో ఒక మమేకం ఉంది, మీతో ఒక ఆలోచన ఉంది, మీతో ఎప్పుడు కూడా నేను నడుస్తూనే ఉన్నా, మీతో కలిసిమెలిసి పనిచేస్తూనే ఉన్నా. నాకున్న మిత్రులందరూ కూడా మీతోనే మీరే ఉన్నారు. నా ఎదుగుదలలో నాతో కలిసి పనిచేసిన నా క్లాస్మేట్స్ కాడి నుంచి కూడా ఎందుకో పూర్వజన్మ సుకృతమో నాకు తెలియదు, కానీ నాకు మీకు ఒక అనుబంధం ఉంది. అందుకని నిన్నటి రోజు జరిగిన ఎన్నికల్లో కావలిలో ఉన్నటువంటి కాపులు అందరూ కూడా నా వైపు నిలిచారు, నాకు హక్కును చేర్చుకున్నారు, ఇంట్లో బిడ్డగా ఆదరించారు, ఆరాధించారు, ఓట్లేశారు, గెలిపించారు. మీ అందరిచ్చిన గెలుపు ఈ రోజు నేను ఈ ఫలం.
ఈ ఫలాన్ని నేను గెలిచిన రోజు నుంచి నేటి వరకు కూడా కావలిని కాపు కాస్తానే ఉన్నా. మనందరి పేరులో కాపు ఉంది కాబట్టి నేను కావలిని కాపు కాస్తానే ఉంటానని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే ముఖ్యంగా మీకు నాకు ఉండే బంధం రీత్యా ఎలక్షన్ ముందే చెప్పా, మా మల్లిశెట్టి వెంకటేశ్వర్లు దేవరకొండ సీను కాపు సంఘానికి సంబంధించిన మీటింగ్ కండక్ట్ చేస్తే ఆ రోజు చెప్పా, కావలిలో కాపు సంఘ భవనం నిర్మిస్తాను, దానికి 25 లక్షల రూపాయలు నేను ఇస్తానని నాడే చెప్పా. అతి తొందరలోనే దానికి సంబంధించిన స్థలాలు చేసిన రోజున తప్పకుండా నేను 25 లక్షల రూపాయలతో ఆ నిధులతో కాపు భవనం కూడా నిర్మాణానికి నాంది పలకతానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఇంకొక మెట్టు కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. అతి తొందరలో కావలిలో నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. కావలిలో మొట్టమొదటి 5 మంది కాపులకి నేను కౌన్సిలర్ టికెట్లు కూడా ఇవ్వబోతున్నాను. నేను చెబితే చేస్తా. మా సోదరుడు చెప్పినప్పుడు నేను మంత్రిని అడిగింది వాస్తవం, ఆయన మాట ఇచ్చింది వాస్తవం. మాట తప్పితే కుదరదు, మాట చెప్పారు కాబట్టి చెయ్యాలని అన్నప్పుడు నేను ఆయన అడిగిన ఆయన నేను కావలో తెచ్చుకున్నా. అది చెప్పలే ఆయన. నువ్వు అడిగిన వ్యక్తి ఆయన నెల్లూరులో వేయించుకోవాలంటే కాపులు నెల్లూరులో కాదు ఉండాల్సింది, నా దగ్గర ఉండాలని తీసుకొచ్చి వాడు బావ అవుతాడో తెలియదు కానీ ఆయన ఇప్పుడు కావలి ఎక్సైజ్ సిఐగా ఉన్న శ్రీనివాసరావుని నేను తీసుకొచ్చుకుని నేను కాపు కాసుకుంటున్నా. కాబట్టి నా కమిట్మెంట్ అటువంటిది. ఎందుకంటే ఒక వ్యక్తికి మాటిస్తే వాళ్ళు నిద్రపోవాలి, పొద్దులసం అనుమానించకూడదు. అది కఠినమైన బాధ అయినా చేయనంటే చేయరు, చేస్తానంటే మీరు నిద్రపోవాలి. కాపు కాసుకొని నేను పోయి తీసుకొచ్చి మీకు ఉద్యోగ ట్రాన్స్ఫర్ అయినా పోస్టింగ్ అయినా ఏదైనా చేయాలి. ఒక్కసారి మాట తప్పితే అలవాటు పడితే ఇంటికాడ కాపలా కాసుకుంటారు, ఇస్తాడో ఈడో ఉద్యోగం వచ్చేంతవరకు అభద్రతలో ఉంటారు. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో.